హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sridevi Kakinada అమ్మాయిని. ఇలాని లాంగ్ వీడియోస్లో చెప్పి 4 మంత్స్ అవుతుంది. మళ్ళీ 4 మంత్స్ తర్వాత లాంగ్ వీడియోతో కంబ్యాక్ ఇచ్చేసాను. reports పాజిటివ్గా ఉన్నాయి కాబట్టి నేను మిమ్మల్ని టెన్షన్ పెట్టకుండా మ్యాటర్లోకి వచ్చేస్తాను. లవ్లీకి ఎంటీ స్టమక్తో బ్లడ్ షుగర్స్ చెక్ చేయించడానికి డైట్ హాస్పిటల్కి తీసుకొచ్చేసాను. తనకి 2.5 ఇయర్స్ ఏజ్ ఉన్నప్పటి నుండి షుగర్కి ఇక్కడే చూపిస్తున్నాను అనమాట. దానికోసం నేను ప్యాకేజ్ తీసుకున్నాను. ఈ అన్ని టెస్ట్లు అందులో ఇంక్లూడ్ అయి ఉంటాయి. ఇంకా లవ్లీ చూసారా ఎంత బ్రేవ్గా అయిపోయిందో, కొంచెం కూడా ఏడవలేదు. నాకే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఆ ఏజ్లో నేను ఇంజెక్షన్ అన్నా సూది అన్నా చాలా భయపడిపోయేదాన్ని. బట్ లవ్లీ మాత్రం చాలా బ్రేవ్ గర్ల్ చెప్పాలంటే. ఇంకా తనతో పాటు నేను కూడా షుగర్స్కి, థైరాయిడ్కి వాటికి బ్లడ్ ఇచ్చేసి ఇంటికి రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. వచ్చే దారిలో టిఫిన్ తీసేసుకున్నాము. ఇవాళ ఇంట్లో నో కుకింగ్ అనమాట. సో టిఫిన్లో లవ్లీ బజ్జీ అడిగిందనమాట. నార్మల్ డేస్లో కూడా తనకి నచ్చిన ఫుడ్నే పెట్టడానికి ప్రిఫర్ చేస్తాము. అయితే ఈరోజు అప్రాక్సిమేట్ వాల్యూస్ తెలుస్తాయి కాబట్టి తనకి నచ్చిన food తింటే ఎలాంటి వాల్యూస్ వస్తున్నాయి అని తెలుస్తుంది అని చెప్పి నేను కూడా తనకి నచ్చినట్టే food పెట్టాను. ఇంకా తిన్న తర్వాత 1.5 అవర్ నుంచి 2 అవర్స్ లోపల మళ్ళీ ఇంకొకసారి బ్లడ్ అయితే ఇవ్వాలి. ఈ టైం గ్యాప్లో లవ్లీని ఫ్రెష్ అప్ చేయించేసి మళ్ళీ హాస్పిటల్కి బ్లడ్ ఇవ్వడానికి వెళ్ళాము. మళ్ళీ మిరాకిల్, తను కొంచెం కూడా ఏడవట్లేదు, భయపడట్లేదు. తను నిజంగానే చాలా చాలా బ్రేవ్ గర్ల్ అయిపోయిందండి. ఇంకా తనతో పాటు నేను కూడా బ్లడ్ ఇచ్చేసాము. ఇంకా నేను బ్లడ్ ఇచ్చేసిన తర్వాత లవ్లీకి ఈసీజీ అండ్ అలానే ఫుడ్ స్కాన్ కూడా చేశారు. ఇంకా ఈ reports రావడానికి కూడా 3 అవర్స్ టైం పడుతుంది అన్నారు. మాకు కూడా డాక్టర్ గారితో అపాయింట్మెంట్ ఆ రోజు ఈవినింగ్ ఉంది. సో అప్పుడే reports కూడా కలెక్ట్ చేసుకుంటామని అక్కడ స్టాఫ్కి అయితే చెప్పేసి ఇంటికి స్టార్ట్ అయిపోయే టైంలో మా లవ్లీకి టైం గ్యాప్లో కొంతమంది ఫ్రెండ్స్ అయిపోతే వాళ్ళతో కూడా మాట్లాడేసి ఇంకా బాయ్ బాయ్ చెప్పేసి హాస్పిటల్ బయటకు వచ్చాము. అప్పుడు చెప్తుందనమాట లవ్లీ బంగారం, మమ్మీ నాకు ఇది పెయిన్ వస్తుంది మమ్మీ, నేను ఏడవకుండా ఇలా బ్లడ్ ఇచ్చాను కాబట్టి నాకు తాగడానికి ఏమైనా కావాలి మమ్మీ అని అడిగింది. ఇంక ఇంటికి వచ్చే దారిలో ఈ బత్తాయి జ్యూస్ షాప్ ఉంటే అక్కడికైతే వెళ్ళామన్నమాట. ముగ్గురు 3 గ్లాసులు తీసేసుకున్నాము. లవ్లీకి అయితే వితౌట్ షుగరు వితౌట్ ఐస్ ఇచ్చాము. అయినా కానీ టేస్ట్ బాగుంది. ఇంకా ఎంజాయ్ చేస్తూ తాగేసిన తర్వాత లవ్లీని తీసుకెళ్ళి మా ఆడపడుచుకి అంటే మా హస్బెండ్ వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టేశాము ఇంజెక్షన్ చేసి. వారైతే భోజనం తినిపించేసి ఇంకా వారింట్లోనే పడుకోబెట్టేశారు. ఎందుకంటే ఈ టైం గ్యాప్లో నేనేం చేశానంటే కొంచెం గోల్డ్ లోన్ తీసుకోవడానికి వెళ్ళాను. ఎందుకంటే ఈసారి నాకు బ్రెయిన్ ఎంఆర్ఐ తీశారు, బ్లడ్ టెస్టులు చేశారు. అది కాకుండా నేను 2 హాస్పిటల్స్లో చూపించుకుంటున్నాను. లవ్లీ బ్లడ్ టెస్టులు కానివ్వండి, వీటన్నిటికీ కలిపి నాకు ఓవరాల్గా 25,000 అయింది. ప్రజెంట్ నా దగ్గర అంత అమౌంట్ లేదు కాబట్టి నేను ఇయర్ స్టడ్స్ అయితే పెట్టేశాను. అంటే ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే చాలామంది నీకు మనీ ఎలా రొటేట్ అవుతున్నాయి అని అడుగుతున్నారు కదా! సో అందుకోసం అయితే చెప్తున్నాను. ఇంకా నా దగ్గర ఉన్న లాస్ట్ ఇయర్ రింగ్స్ కూడా పెట్టేసి అమౌంట్ తెచ్చి అక్కడ నుండి నేను డైరెక్ట్ హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. నేను బ్రెయిన్కి చూపించుకుంటుంది ఇక్కడే ఎస్కే హాస్పిటల్. నాకు చాలా బాగా సెట్ అయింది ఇక్కడ. అయితే నా టెస్ట్లన్నీ చూసి ఇక్కడ కూడా పాజిటివ్గానే వచ్చింది reports. నాకు మెడికేషన్స్ యూస్ చేస్తే సరిపోద్ది అన్నారు. సైనస్ ఉందన్నమాట నాకు. ఇంకా ఈ reports, మెడికేషన్స్ ఇవన్నీ అయ్యేసరికి నాకు ఈవినింగ్ అయిపోయింది. 3:30 దాటేసింది. ఇంటికి వచ్చి మేము భోజనం చేస్తున్నాము. మాకు ఈరోజు భోజనం కూడా వండింది నేనైతే కాదండి, మా అత్తయ్య, పెద్దత్తయ్య. అంటే మా అత్తయ్యకి తోటికోడలు అనమాట. రీసెంట్ డేస్లో మేము టైంకి food తింటున్నాము అంటే ఆ అత్తయ్య వల్లనే. నార్మల్లీ మేము ముందు రోజు చెప్పామన్నమాట, ఇలా రేపు హాస్పిటల్కి వెళ్ళే పని ఉంది అత్తయ్య అని. అత్తయ్యకి ఇంకా అర్థమైపోయింది, ఎందుకంటే ఎప్పటి నుండో చూస్తూ ఉన్నారు కదా, మేము హాస్పిటల్ పని మీద వెళ్తే తింటామో లేదో కూడా టైంకి తెలీదు అని చెప్పి ఇంకా అత్తయ్య మొత్తము లంచ్ అంతా కూడా ప్రిపేర్ చేసి అప్పుడు కాల్ చేశారనమాట మాకు. ఆఫ్టర్నూన్ హాస్పిటల్లో ఉండగా నేను ఇలా లంచ్ కుక్ చేసేసాను, మీరు ఇంటికి రాగానే చెప్పండి తీసుకొస్తాను అని. ఇంక ఇంటికి వచ్చాం కదా, లంచ్ అయితే తీసుకొచ్చి ఇచ్చేసారు. అండ్ ఆ రోజు అయితే మా కోసం బియ్యం నూక ఉప్మా కూడా చేశారు. అది మార్నింగ్ మేము టిఫిన్ తినే టైంలో కుదరలేదని ఈవినింగ్ అన్నంతో పాటు తినేసాము. ఆ రోజైతే వంకాయ చిలకడ దుంప కూర వండారు. అది నాకు చాలా బాగా నచ్చింది. మా నాన్నమ్మ వండినప్పుడు తిన్నాను అనమాట, మళ్ళీ ఇప్పుడు తినడము. ఇంక అప్పటికే టైం 4-5 అలా అయింది కదా. లవ్లీని ఇంటికి తీసుకొచ్చేసాము నిద్ర లేచింది అంటే. ఇంక లవ్లీని ఇంటికి తీసుకొచ్చాక ఏవైతే అర్జెంట్ పార్సిల్స్ ఉన్నాయో అవన్నీ కూడా ప్యాకింగ్ చేసేసి డెలివరీ ఆఫీసులో ఇచ్చి అప్పుడు మేము 7 ఆ టైంకి మళ్ళీ హాస్పిటల్కి వచ్చాము, డాక్టర్ గారితో అపాయింట్మెంట్ ఉందని. అప్పుడు కూడా ఫుల్ క్రౌడ్. ఇంకో పక్కేమో నాకు చాలా మెసేజెస్ వస్తున్నాయి లవ్లీ reports ఏమొచ్చాయని. వాళ్ళలో చాలా మందికి నేను రిప్లైస్ ఇవ్వడమే సరిపోయింది. నా ఫేస్ అనేది ఇంత హ్యాపీగా కనిపిస్తుంది అంటే reports అంతా కూడా బాగా ఉన్నాయి అని. ఒక్కటే డిఫాల్ట్ అండి, లవ్లీకి HbA1c అనేది 8.5 ఉంది. ఇంకా థైరాయిడ్ లెవెల్స్ ఫ్లక్చువేట్ అవుతూ ఉన్నాయి. సో లవ్లీకి కొంచెం food అనేది చేంజ్ చేయాల్సి వస్తుంది. ఒక 2 kgs wait తగ్గించాలి. ఆల్రెడీ ఆ ప్రాసెస్లో ఉన్నాను. లవ్లీని వాకింగ్ కూడా తీసుకెళ్తున్నాం అనమాట. ఇంకా ఆ రోజు అంతా కూడా దేవుడి దయ వల్ల మంచిగా జరిగింది కాబట్టి ఈవినింగ్ అయితే ఇంకా మా హస్బెండ్ మాకు ఇలాగా బిర్యానీ అయితే కొంటున్నారనమాట. మళ్ళీ ఎలాగో మార్నింగ్ లెగిస్తే బ్రౌన్ రైసే కదా తినేది, ఈరోజు ఫుల్గా తిందామన్నారు. సో మేమైతే చిట్టిబాబు కోడి పలావ్కి అయితే వచ్చాము. ఇంట్లో వాళ్ళందరికీ అదే తీసేసుకున్నాం అనమాట. ఈ పెద్ద మనిషి ఎవరో కాదు, మా పెళ్ళి పెద్ద, మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడు. మా లవ్లీ బంగారం వాళ్ళ బాబాయ్తో ఆడుకుంటుంది. ఈ లోపల ఎలాగో క్రౌడ్ పెరుగుతున్నారు కదా అని ఇంకా వాళ్ళ బాబాయ్కి బాయ్ బాయ్ చెప్పేసి ఇంటికి వచ్చింది. ఇంకా ఆ రోజు అయితే హ్యాపీగా అందరం కలిపి పలావ్ తిన్నాము. అంతే ఈ వీడియోకి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దామండి. Bye bye.